అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు చేతుల మీదుగా అన్నా క్యాంటీన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల ఆకలి తీర్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాడు ప్రారంభించిన అన్నా క్యాంటీన్లు మరలా ప్రారంభించడం సంతోషకరమైన విషయమని ఆయన మాట్లాడారు. పేద ప్రజలు ఆకలితో అలమటించకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ వినూత్న కార్యక్రమానికి నాడు శ్రీకారం చుట్టడం జరిగిందని, తిరిగి కొనసాగించడంపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్నారు, విందాం.
పిడుగురాళ్లలో అన్న క్యాంటీన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం శుభపరిణామం. 2014-19 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. సమాజంలో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే రోజువారీ పనులు చేసుకొని జీవనం కొనసాగించే వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆకలి తీర్చడమే ధ్యేయంగా కూడా ఈ అన్నా క్యాంటీన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్టడం జరిగింది. కానీ 2019 అధికారం వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా తీసేశారు. అంటే మీరు ఒకసారి ఆలోచిస్తే తమిళనాడులో అమ్మ క్యాంటీన్లు ఉన్నాయి. అక్కడ ప్రభుత్వం మారినా కానీ అదే పేరు మీద ఆ క్యాంటీన్లు కొనసాగించారు. ఇక్కడ ఏ పేరు కనపడకూడదు, అది పేదవాడి ఆకలి తీర్చే పథకమైనా కానీ లేకపోతే ఇతర ఇతర ఏ పథకమైనా కానీ కనపడదు. ఒక ద్వేషపూరితమైన రాజకీయాలతోని ఈ అన్న క్యాంటీన్లు తీసేసి ఎంతోమంది పేదల పొట్టగొట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరలా 2024 ఎన్నికల్లో ఒక అఖండమైన మెజార్టీతోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళా అన్నా క్యాంటీన్లు కూడా పునఃప్రారంభించడం కూడా జరిగింది. ఇప్పుడు మీరు చూశారు, పేదవాళ్ళు, రోజువారీ పనులు చేసుకునేవాళ్ళు, లేకపోతే ఎక్కడికన్నా ప్రయాణరీత్యా వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ అన్న క్యాంటీన్ ద్వారా ఆకలి తీర్చుకుంటున్నారు. సో ఇదొక రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంచి పేరు ప్రభుత్వానికి కూడా వచ్చింది. చాలా మంది కూడా ఈ అన్న క్యాంటీన్లకి దాతలు కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఉన్న పేదరికాన్ని కానీ సమాజంలో ఉన్న అసమానతలను కానీ తొలగించడమే ప్రభుత్వ ధ్యేయం, మన ధ్యేయం. కాబట్టి ఈ పథకాన్ని కొనసాగించి దీన్ని కంటిన్యూగా పేదవాళ్ళకు అందుబాటులో, అంటే 3 పూటల ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి భోజనం కానీ కేవలం 5 రూపాయలకే పేదవాడి ఆకలి తీర్చే ఈ పథకం అన్న క్యాంటీన్ని మనస్ఫూర్తిగా ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వాన్ని దీవిస్తున్నారు. కాబట్టి ఇది మనస్ఫూర్తిగా కూడా ప్రజలందరూ కూడా గత 5 సంవత్సరాలు ఏం జరిగింది, ఇప్పుడు ఇలాంటి పథకాలు వచ్చి ప్రజలకు అందుబాటులో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇది ఇంకా మన నియోజకవర్గంలో దాచేపల్లి, గురజాల కూడా అక్కడ కూడా ప్రారంభించడానికి కూడా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. త్వరలో అవి కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ 2 సెంటర్లు కూడా అన్న క్యాంటీన్లు కూడా ప్రారంభిస్తాం.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని అని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.